కేసీఆర్ కుటుంబ సభ్యురాల్ని కాంగ్రెస్ పార్టీయో ఇంకో ఎక్స్వైజెడ్ ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి ఉంటుందా? విత్ ఇన్ the family కంటే ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి ఉంటుందా?
ఆమె నేను అదే చెప్పాను, నూట అరవై మూడు రోజుల నిర్బంధంలో మానసికంగా పాపం కుంగిపోయింది. నేను కూడా మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. నేను బహుశా కుటుంబం తర్వాత నేను మొట్టమొదటి వ్యక్తిని ఆమెను తీహార్ జైల్లో పోయి కలిశాను,
మీరు ఆమె ఛార్జ్ షీట్లు చదివారు, ఆమె ఎఫ్ఐఆర్ కాపీలు చదివారు.
చదివాను. ఆమె కోసం నేను బయటకు కూడా వచ్చి
మీరు బీయింగ్ ఏ ఐపీఎస్ ఆఫీసర్, మీరు గతంలో చాలామంది మీరు ఛార్జ్ షీట్ వేశారు, కానీ కవిత ఛార్జ్ షీట్ చదివారు. సో మీరు కేసీఆర్ కుటుంబ సభ్యుల తర్వాత మీరే కలిసారంట. నిజంగా చెప్పండి, ఏంటి లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా?
నాకైతే జరిగినట్టు లేదండి. నేనేమంటున్నా అంటే నేను నేను ఇస్తున్నా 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 నేను ఎందుకు చెప్తున్నా అంటే అది కేవలం ఊహాజనితమైన ఆధారాల బేసిస్ మీద ఒక్క పైసా కూడా రికవర్ చేయకుండా
మీరు క్లీన్ చిట్ ఇస్తారు as a as a ex I P S officer? So Kavitha clean chit ఇస్తున్నారు, being a B R S leader, general secretary, మీరు క్లీన్ చిట్ ఇస్తున్నారు.
నేను కవిత గారిని కవితగానే చూస్తున్నాను, ఒక బాధితురాలుగానే, ఇప్పటికి కూడా బాధితురాలుగానే చూస్తున్నాను. ఆ బాధలో ఆమె చాలా కుంగిపోయింది. నేను జైల్లో కూడా ఆమెతో మాట్లాడినప్పుడు చాలా బాధలో ఉంది.
సో కుంగిపోయి మెంటల్లీ డిస్టర్బ్ అయిపోయి తీసుకుంటున్న నిర్ణయాలుగా చూడాలా వీటినన్నింటినీ?
ఆ నేను అలాగే చూస్తున్నాను, నేను అలాగే ఇందులో ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే దేనికైనా ఓపిక ఉండాలండి. దానికి నిజంగా one hundred sixty three days నిర్బంధం తర్వాత ఒక వ్యక్తి బయటకు వచ్చిందంటే ఆ వ్యక్తి చాలా కొంత ప్రశాంతమైన వాతావరణంలో, ఈ రాజకీయాలకు దూరంగా, కుటుంబ సభ్యుల మధ్యలో, లేకపోతే ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా సమయం కూడా కేటాయించాలి.
కానీ నన్ను నేను చూస్తే కవిత గారు, నేను కూడా ఇంటరాక్ట్ అయ్యాను, విడిగా కూడా ఇంటరాక్ట్ అయ్యాను. అడిగిన చూసిన స్ట్రాంగ్ లేడీ, గట్టిగా ఉన్నారు, మెంటల్లీ ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్ ఉన్నారు, థాట్స్ చాలా ఫర్మ్గా ఉన్నాయి. మరి మెంటల్లీ డిస్టర్బ్ అయినట్టు నాకైతే ఎక్కడా కనిపించడం లేదు.
నాకు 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 వారు స్ట్రాంగ్ లేడీ కాబట్టే చాలా ఆనందం, అంటే నవ్వుతూనే కనిపిస్తున్నారు. కానీ నేను మానసికంగా ఆమె చాలా హర్ట్ అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అందుకొరకే ఆమె ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. I still feel that ఆమె ఇప్పటికైనా కూడా కొంత రెస్ట్ తీసుకొని రాజకీయాలు కొంత దూరంగా ఉండి తను ఏ విధమైతే హర్ట్ అయిందో ఆ గాయాన్ని మాన్పించుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది.